నమస్కారం, DAR FOCUS news కి స్వాగతం. నేను మీ ప్రగతి. నేటి నుంచి వారికి ఇంటి దగ్గరే పెన్షన్. ఏపీలో మే నెల పెన్షన్ల పంపిణీ ప్రక్రియ తుది దశకు చేరుకుంటోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్తో లింకులు అయి ఉన్న బ్యాంకు ఖాతాలకు ఇప్పటికే అధికారులు పెన్షన్లను క్రెడిట్ చేయడం, వారి బ్యాంకులకు వెళ్లి తీసుకోవడం జరిగిపోతోంది. అయితే ఇందులోనూ చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మండుటెండల్లో ముసలి ముతక జనం బ్యాంకులకు వెళ్లి పెన్షన్ల కోసం గంటల తరబడి ఎదురు చూడాల్సి వస్తోంది. అయితే ఆధార్ లింక్ లేని వారికి మాత్రం ఇవాల్టి నుంచి ఇళ్లకే పెన్షన్ రానుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఐదు లక్షల మంది సామాజిక పెన్షన్లు అందుకుంటున్నారు. వీరిలో వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు ఇలా చాలా కేటగిరీలు ఉన్నాయి. వీరిలో చాలా వరకు ఆధార్ను బ్యాంక్ ఖాతాలకు లింక్ చేసుకునే ఉన్నారు. దీంతో ప్రభుత్వం దాదాపు అరవై నాలుగు లక్షల మంది వరకు ఇలా పెన్షన్లను బ్యాంకు ఖాతాల్లో వేసి చేతులు దులుపుకుంది. ఇక మిగిలిన లక్ష మందికి ఇవాల్టి నుంచి ఇంటి వద్ద పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేశారు. బ్యాంక్ ఖాతాలకు ఆధార్ లింక్ అయినా ఇతరత్ర సాంకేతిక కారణాలతో పలువురికి పెన్షన్లు అందలేదు. ఇలాంటి వారికి ఇలాంటి వారికి సైతం ఇళ్ల వద్ద పెన్షన్ల పంపిణీకి ఆదేశాలు ఇచ్చారు. దీంతో బ్యాంకు ఖాతాలు లేని వారితో పాటు ఇప్పటి వరకు బ్యాంకుల్లో పడని వారికి సైతం ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ చేరు చేపట్టనున్నారు. దీంతో బ్యాంకు ఖాతాలు లేని వారితో పాటు ఇప్పటి వరకు బ్యాంకుల్లో పడిన వారికి సైతం ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ చేపట్టనున్నారు. సచివాలయ సిబ్బంది లబ్ధిదారులు ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్ల పంపిణీ చేయబోతున్నారు. ఇవాళ రేపట్లో ఈ ప్రక్రియ ముగియనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.